Okay sir. Okay sir.
Donation ఇవ్వాలని నేను ప్రభుత్వం తరఫున కోరుతున్నాను. అది మాత్రం కొంచెం ఛాంబర్ ప్రతినిధులే కాదు, అందరం ఒక బాధ్యతగా తీసుకుందాం. చంద్రబాబు నాయుడు గారికి 100 వాళ్ళు చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఎంతో కొంత ఒక రేణులో ఒక ఇసుక ఇదిలాగా మనందరం కలిసికట్టుగా ఉండి అటువంటి సహాయం చేద్దాం. తప్పకుండా చంద్రబాబు గారి దగ్గరికి తీసుకెళ్దాం. మేము అందరం కలిసి సార్ మేము మీ అంతు కృషి చేస్తాం, మీకు కూడా మాకు అండగా నిలవాలని కోరుకుందాం. మీ ఏ సమస్య ఉన్నా కూడా మనందరం కలిసికట్టుగా ఛాంబర్ని స్ట్రాంగ్ చేయండి. ఛాంబర్ సొంత నిధులతో ఉండే విధంగా మీరు కళ్యాణ మండపం కట్టండి, లేకపోతే ఇంకోటి కట్టండి, ఇంకోటి చేయండి, కానీ ఛాంబర్ అనేది ఏదైనా నిలువ బడ్జెట్లో ఉండేటట్టు చేయమని నా అందరికీ కోరిక. 43 ఫెడరేషన్, 43, 44 గారు ఉంది మొత్తం 45 అండి, 45 మంది ఫెడరేషన్లు ఉన్నాయి. మీరు స్ట్రాంగ్గా ఉంటే ఎటువంటి ఉన్నాయి కాబట్టి ప్రతి అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉండి మీరు స్వయంగా మీ నిధులతో మీరు ఉండేటట్టు. అంతేకాకుండా ఎప్పుడో గడ్డం సుబ్బారావు గారి పేరు బాగా వినపడేది ఆ టైంలో మేము చిన్నప్పుడు. ఎప్పుడు చూసినా గడ్డం సుబ్బారావు గారు మంచి లావుగా ఉండి, అంటే ఏమనుకోవద్దు, నేను పర్సనాలిటీ బాగా గుర్తు. నమస్తే అండి. ఎప్పుడో మీ ఫాదర్ది బాగా గుర్తు నాకు, ఆయన పర్సనాలిటీ గుర్తు. ఏదొచ్చినా కూడా విరగదీసి ఫైట్ చేసేవాళ్ళు. ఆ విధంగా ఫైట్ చేసే విధంగా ఛాంబర్ ఉండాలి, కానీ ప్రభుత్వాలని సాధించుకోవాలి మీరు. కాబట్టి అట్లా విధంగా ప్రభుత్వానికి కూడా సహాయపడే విధంగా ఉండండి. అశోక్ బాబు గారు ఉన్నారు పెద్దలు, వారు ఏదున్నా కూడా వారి దృష్టికి, వారు ఎప్పుడూ సెంట్రల్ ఆఫీస్లోనే ఉంటారు. ఏ సమస్య ఉన్నా వారు పరిష్కరిస్తారు. ఇదిగో ఆయన ఉన్నాడు, ఆ డూండి రాకేష్ అని ఏదో నా పేరు చెబుతాడు, కానీ రోజు పొద్దున్నే లేస్తే లోకేష్ గారు పక్కన ఆయనే ఉంటాడు, ఏదో చెప్తూ ఉంటాడు, ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరిస్తాడు. మొన్న కూడా డూండి గణేష్ ఉత్సవ సందర్భంగా దేశ సమైక్యతకి బ్రహ్మాండంగా మీరందరూ బ్రహ్మాండంగా కృషి చేశారు. ఆ రోజు మీరు చేసిన కృషి, పిల్లల యొక్క ఇది, నేను కూడా ఎక్కడ బయటికి కూడా వెళ్ళాం, బయలుదేరిన కాడి నుంచి చివరి వరకు నేనున్నా. ఎందుకంటే నాకు కూడా ఎటువంటి ఇండివిజువల్ ప్రోగ్రామ్స్ చేయటం నచ్చుద్ది. తప్పకుండా ఛాంబర్ జన.
ముఖ్యంగా ఆ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ 65 సంవత్సరాలు అయింది స్థాపించడం జరిగింది. 55 నుంచి స్థాపించాం ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని. ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్థాపించినప్పటి నుంచి కూడా ప్రజల వర్తక వాణిజ్య సంబంధాలు కూడా సమస్యలు తీర్చడంలో ఎంతో ముందంజలో ఉన్నాము. అలాగే ఒక 10 సంవత్సరాల నుంచి ఈ మెంబర్షిప్ విషయంలో అది చాలా వెనకబడి ఉన్నది. దాని అన్నింటినీ మళ్ళీ పునరుద్ధరించి మన ఎంపీ గారి సారథ్యంలో మేము దాన్ని మెంబర్షిప్ గ్రోత్ చేసుకుంటూ అలాగే మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకున్నాం. అలాగే గవర్నమెంట్ స్థాపించే అన్న క్యాంటీన్లకి మా వంతు సహాయ సహకారాలుగా 25 లక్షల రూపాయలను ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా అందజేస్తామని చెప్పి, ఎంపీ గారి ద్వారా అందజేస్తామని చెప్పి, అలాగే గవర్నమెంట్ చేసే ప్రతి పనిలోనూ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ముందంజలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇవాళ క్రికెట్ అంటేనే ప్రజల్లో క్రేజ్. అటువంటి క్రేజ్గా ఉన్న సంస్థ అధ్యక్షుడిని అయినందుకు, నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షుని చేసినందుకు ఆ Andhra cricket association district associations వారికి, క్లబ్ల వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ విద్యార్థుల నుంచి చాలా మంది క్రికెట్ అంటే చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా పాల్గొనే క్రీడ. ఆల్రెడీ బాగా ప్రాచుర్యంలో ఉన్న, ఇండియా మొత్తం మీద ప్రాచుర్యంలో ఉండే క్రీడ. అటువంటి క్రీడని మేము పాఠశాల స్థాయి నుంచి కాలేజీ స్థాయి వరకు లీగులు తీసుకెళ్తాం. అంతేకాకుండా ఇవాళ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లకి పోటీ పడే తత్వం లాగా క్రీడాకారులు తయారు చేయాలి. వాటిని తయారు చేయాలంటే ఇక్కడ ముఖ్యంగా సపోర్ట్ స్టాఫ్, కోచ్లు, అంతేకాకుండా అకాడమీలు, స్టేడియంలు కావాలి. తప్పకుండా వాటి మీద మేము దృష్టి పెట్టబోతున్నాం. ప్రతి జిల్లాలోనూ మినిమం క్రికెట్ గ్రౌండ్ ఉండే విధంగా మా కార్యాచరణ ఉండబోతుంది. ప్రతి జిల్లా క్రికెట్ గ్రౌండే కాదు, ప్రతి పాఠశాల నుంచి కూడా ఈ పోటీలో పాల్గొనే విధంగా స్కూల్ లీగులు తయారు చేయబోతున్నాం. వీటిలో కొంతమంది వ్యాపార సంస్థలు, ఈనాడు లాంటి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళ ద్వారా స్కూల్ లీగ్స్, మిగతా వ్యాపార సంస్థలు కూడా దీంట్లోకి తీసుకొచ్చి అన్ని లీగ్స్ ఉండే విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ని ప్రతిష్టాత్మక సంస్థగా, బీసీసీఐలో ఒక ప్రతిష్టాత్మక సంస్థగా తీసుకెళ్లే బాధ్యత మేమందరం తీసుకుని తప్పకుండా రాబోయే కాలంలో ఎక్కువ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ తయారు చేసే విధంగా, అంతేకాకుండా క్రీడా సదుపాయాలు అన్ని జిల్లాల్లో అన్ని చోట్ల ఉండే విధంగా కృషి చేస్తాం. క్రీడల్లో ఎక్కడా కూడా సెలక్షన్ లో కానీ గేమ్ లో కానీ ఎటువంటి సిఫార్సులు లేకుండా నిష్పక్షపాతికంగా వ్యవహరించే విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తయారు చేస్తుంది. Thank you.